హాండ్స్ ఆఫ్ కంపాషన్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. palanadu జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా ఎయిడ్స్ నివారణ మరియు నియంత్రణ సంస్థ ఆదేశాల మేరకు స్థానిక హార్డ్ మహిళా జూనియర్ కాలేజ్ ప్రాంగణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి principal PB ICTC counsellor R Ravikumar, DSRC counsellor G Vanajakshi, Mamata Madhuri తదితరులు పాల్గొన్నారు. మమతా మాధురి మాట్లాడుతూ బాలికల్లో యుక్త వయసు వచ్చిన వాళ్ళ శరీరంలో జరిగే మార్పులు, వ్యక్తిగత పరిశుభ్రత, కౌమార దశలో ఉన్న విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు. కౌన్సిలర్ వనజాక్షి పరిశుభ్రతపై అవగాహన లేకపోవడం వల్ల వచ్చే వ్యాధుల్ని వివరించారు.
Have to take bath, compulsory స్నానం చేయాలి. అండ్ then మీరు మీ బాడీకి ఎలా అయితే ఇంపార్టెన్స్ ఇస్తారో మీ తలకి అంటే హెయిర్కి కూడా. ఈరోజు కండక్ట్ చేస్తున్న హ్యాండ్స్ ఆఫ్ కంపాషన్ ఆధ్వర్యంలో ఐఈసి క్యాంపెయినింగ్ ద్వారా మీకు తెలుసా కార్యక్రమంలో భాగంగా మనము హార్డ్ హై స్కూల్లోని విద్యార్థులందరికీ ఈ పర్సనల్ హైజీన్ గురించి వారికి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీని ద్వారా పర్సనల్గా వాళ్ళు ఏ విధంగా హైజీనిక్గా ఉండొచ్చు, వాళ్ళ యొక్క వ్యక్తిగత లైఫ్లో ఏ విధంగా కేర్ తీసుకోవచ్చు అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని విద్యార్థులందరూ కూడా ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉంటున్న స్టాఫ్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు చక్కని అవగాహనని తెలియజేశారు. ఈ విధంగా చేయడానికి హెల్ప్ అందించిన హ్యాండ్స్ ఆఫ్ కంపాషన్ and school యాజమాన్యానికి, తర్వాత కాలేజ్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.